హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మన టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు కానివ్వండి, ఇంకా మొక్కలు కూడా పెంచేవాళ్ళు చాలా రకాలుగా ఉంటారు కదా. వెరైటీ మొక్కల కోసం nursery mela ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇక ఇప్పుడైతే ఎయిటీన్త్ Grand Nursery Mela అండి. సెప్టెంబర్లో ఎయిటీన్త్ డేట్ నుండి ట్వంటీ సెకండ్ వరకు నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజా హైదరాబాద్లో జరుగుతుంది. ఇంకా టైమింగ్స్ వచ్చేసి nine A M to nine P M వరకు. ఇక మనం దాంట్లో ఏమేమి దొరుకుతాయి, ఎలా ఉంటుంది nursery mela అన్నదైతే అంటే కొద్దిగా తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. చాలా ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది అని అనుకుంటున్నాను. ఇక ముందుగా నర్సరీ మేళాలో మనకు అవైలబుల్గా ఉన్న వాటిల్లో కంటైనర్స్ అండి. కంటైనర్స్ అయితే మనకు చాలా రకాలుగా చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు, ఇంకా మెటీరియల్ కూడా డిఫరెంట్ మెటీరియల్స్లో ఉంటాయి. మనకు సిమెంటు ఉంటాయి కదా, సిమెంట్ కుండీలే కాకుండా ఇట్లా ప్లాస్టిక్వి, ఇంక ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి కొన్ని రకాల మెటీరియల్ తోటి, అవి కూడా ఉంటాయి. ఇంకా మనకు ఎవరైనా కొందరు వెతుకుతూ ఉంటారు, అంటే మొక్కలు డిజైన్గా పెంచుకోవడానికి చాలా రకాల పార్ట్స్ కావాలి అని. అక్కడైతే మనకు అన్ని రకాలుగా మంచిగా యూస్ఫుల్గా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇంకా మనం మొక్కల విషయానికి వస్తే సీడ్స్ దగ్గర నుండి ఇట్లా చిన్న నార్లు కూడా అండి, నార్లు అన్ని రకాలు ఉంటాయి. ఇంకా కూరగాయలు కానివ్వండి, ఇట్లా మనకు తీగ జాతులు కూడా పొట్ల ఇట్లాంటివి మనకు కొద్దిగా విత్తనాలు వేస్తే రావు కదా, అవి కూడా మనకైతే అక్కడ అందుబాటులో ఉంటాయి. ఇవే కాకుండా ఫ్రూట్ ప్లాంట్స్ అండి, చాలా చక్కగా ఉంటాయి నర్సరీ మేళాలో ఫ్రూట్ ప్లాంట్స్ అయితే. అన్ని విధాలుగా మనకు అన్ని గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ దొరుకుతాయి అక్కడైతే. ఎక్కువ మనం చూసి మరీ ఫ్రూటింగ్తో ఉన్న వాటిని తెచ్చుకుంటే బాగుంటుంది. ఇంకా కొత్తగా ఒకవేళ ఫ్రూట్ ప్లాంట్స్ ఎవరైనా కొనుక్కునే వాళ్ళైతే కనుక ఇట్లా ఫ్రూటింగ్తో ఉన్నవి మాత్రమే తీసుకోండి. ఎందుకంటే స్టార్టింగ్లో మనం ఫ్రూట్స్ రావడానికి చాలా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ ఫ్రూట్స్ రాకపోతే, ఫ్రూటింగ్ తోటి తీసుకోకుంటే కనుక. ఇక్కడ మీరు చూస్తున్న వాటర్ యాపిల్ కూడా నేను చెద్ద చాలా పెద్ద ప్లాంట్ తెచ్చుకున్నానండి నర్సరీ మేళాలోనే. కావాలంటే నా అది తెచ్చినప్పటి వీడియో కూడా ఉందండి నా ఛానల్లో. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి, ఛానల్ చెక్ చేస్తే మీకు నేను పోయినసారి తెచ్చుకున్నవన్నీ కూడా అందులో ఉంటాయి. ఇంకా మనకు స్టాల్స్లో అయితే ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇంకా ప్లాంట్స్ విషయానికి వస్తే మందారాలండి, చాలా పూల అంటే పూల మొక్కల్లో అయితే మనకు ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ కూడా మన నర్సరీ మేళాలో ఉంటాయి. ఇంకా రేట్స్ కూడా బయటతోటి పోల్చుకుంటే ప్రతి ప్లాంట్కి కూడా మనకు తక్కువే ఉంటుంది మేళాలో అయితే. నేను ఫిబ్రవరి నర్సరీ మేళాలో తెచ్చుకున్నవండి ఇవన్నీ కూడా. ఇది మే ఫ్లవరు, ఫిబ్రవరిలో తెచ్చి నాటానంటే అది మేలో మంచిగా ఫ్లవరింగ్ వచ్చింది. ఇవన్నీ కూడా రెయిన్ లిల్లీస్ బల్బ్స్ అండి, అవైతే చక్కగా వస్తాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా. ఇంకా ఇవైతే షో ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. నేను కొన్ని తెచ్చుకున్నాను, దాంట్లో ఇవి కూడా అన్నీ తీసి ఒక్కొక్క దాంట్లో ఇట్లా పెట్టేసుకున్నాను. కొన్ని కొన్ని రకాలుగా చాలా చిన్న వాటికే మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది ఇట్లా షో ప్లాంట్స్ అయితే.
ఇక చామంతుల గురించి అయితే చెప్పక్కర్లేదండి, అసలు కళ్ళు చెదిరిపోయేలాగా ఉంటాయి. అంటే మనకు రెండు కళ్ళు సరిపోవు అన్నంతగా ఉంటాయి చామంతి పూలైతే. పెద్ద పెద్ద బొకేల్లాగా ఎంతో అందంగా అనిపిస్తుంది. ఇంకా వాటిని చూడడానికైనా నర్సరీ మేళాకు వెళ్ళాలి అన్న అన్నీ కూడా అనిపిస్తుంది. మొక్కల ప్రేమికులైతే అవి చూడడానికి కూడా వస్తారు. అంతేకాకుండా ఇక్కడ చూడండి మీకు ఇవి రెయిన్ లిలీస్ బల్బ్స్ నాటినప్పుడు కూడా నేను వీడియో షేర్ చేశానండి, నా ఛానల్లో ఉంటుంది. చాలా చిన్న పార్ట్స్లో ఇవన్నీ కూడా నేను తెచ్చుకున్నాయి. ఇవి షో ఫ్లవర్స్ అంటారు కదా, రెయిన్ లిలీస్, షో ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా చిన్న కంటైనర్స్లో నాటుకున్నాను. అవి మంచిగా ఫ్లవరింగ్ అయితే బాగా వస్తున్నాయి. ఇంకా మనకు ఎన్నో వెరైటీస్ అయితే దొరుకుతాయి, కావాలనుకునే వాళ్ళు అక్కడ ట్రై చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ అయితే మనకు ఆకుకూరలు. ఆకుకూరలు అయితే మనం ఒక్కసారి గార్డెన్లో తెచ్చి వేసుకున్నామంటే ఇంకా అవి కంటిన్యూ వస్తూనే ఉంటాయి. అవి కూడా ఇట్లాంటివండి, పొన్నగంటి కానివ్వండి, తోటకూరలో మూడు నాలుగు రకాలు ఉంటాయి కదా, అట్లా తోటకూర ఇవన్నీ కూడా ఇంకా చాలా రకాల ఆకుకూరలు మనకు అన్ని రకాలు కూడా దొరుకుతాయి అక్కడైతే. ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్లో కొంతమంది అయితే రేర్ వెరైటీస్ కోసం వెతుకుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది మంచి మంచిగా ఇక్కడ దొరకడానికి అయితే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. ఇంకా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అన్ని స్టాల్స్ పెడతారు వేరే స్టేట్స్ల నుంచి వచ్చి. అందుకని ఇక్కడ వేరే స్టేట్స్లలో ఉన్నవి కూడా మనకి ఇక్కడ మంచిగా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మీకు డ్రాగన్ ఫ్రూట్స్ చూపిస్తున్నాను కదా, డ్రాగన్ ఫ్రూట్స్ కూడా దీంట్లో ఎల్లో కలరు పల్పుది అవి ఉంటాయి కదా, ఇంకా అక్కడ కూడా మనకు ఫోర్ వెరైటీస్ దాకా దొరుకుతాయి డ్రాగన్ ఫ్రూట్స్లో. ఇంకా స్టాండ్స్ ఇక్కడ చూపించేది స్టాండ్స్ విషయానికి వస్తే చిన్న చిన్న స్టాండ్స్ నుంచి ఇంకా ప్లాస్టిక్వి, ఐరన్వి కాకుండా ఇంకా వేరే మెటీరియల్లో కూడా డిజైన్ డిజైన్గా ఉంటాయి కదా, అంటే ఇట్లా క్రాస్గా మెలికలు తిరిగినట్టుగా ఉండేటివి, ఇంకా చాలా వెరైటీస్ అండి, ఒక్కటని కాదు. స్టాండ్స్ కూడా కావాలంటే కూడా మనకు షో లాగా పెట్టుకుంటారు కదా బాల్కనీలో, వాటి కోసం అయినా సరే, లేకపోతే టెర్రస్ గార్డెన్లో పెట్టుకునేటివైనా చాలా బాగా దొరుకుతాయి. ఇంకా ఇట్లాంటి చిన్న చిన్న టబ్స్ కానివ్వండి, చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. కంటైనర్స్లో కూడా మనకు అడీనియమ్స్ కోసం అంటే స్పెషల్గా మనకు అడీనియమ్స్ కోసం కూడా ఇట్లా వెడల్పాటివి కావాలి కదా, అట్లాంటివి కూడా దొరుకుతాయి పార్ట్స్ అయితే. ఇంకా అడీనియం మొక్కలు అయితే అసలు ఎన్ని ఉంటాయో మనం వెళ్ళగానే స్టార్టింగ్లో అవే కనిపిస్తాయి. ఇంకా చాలా తక్కువ రేటుకి మంచి మంచి మొక్కలు మంచి మంచి కలర్స్లలో అయితే మనకు అందుబాటులో ఉంటాయి. అంతేకాకుండా ఇది చూడండి, ఇవన్నీ కూడా ఆక్సిజన్ ప్లాంట్స్. వీటిల్లో కూడా మనకు ఎన్నో రకాలు ఉంటాయి కదా, అవి పెంచుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వాటిని కూడా చూడొచ్చు. ఇంకా సక్లెంట్స్ కూడా అండి, చాలా వెరైటీలు దొరుకుతాయి. ఇదేమో అల్లనేరేడు చెట్టు, ఇది నా దగ్గర ఉంది బ్లాక్. ఒకవేళ ఎవరైనా ఫ్రూట్ ప్లాంట్స్ కోసం కానీ వెళ్తే కనుక వైట్ నేరేడు తీసుకోండి, అదైతే త్వరగా ఫ్రూటింగ్ వస్తుందంట. అట్లాగే ఇంకా మంచిగా ఎక్కువ ఎక్కువ ఫ్రూట్స్ కూడా వస్తాయని నేనైతే వీడియోలో చూశాను. నేను కూడా ఈసారి అది తెచ్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను.
ఇంకా మనం ఏదైనా ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేయాలి, మొత్తం తిరిగి చూడాలంటే చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి కొంచెం త్వరగా వెళ్ళి ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేసి అన్నీ తిరిగి చూసి మనకి ఏం కావాలో అది కొనుక్కుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా వెళ్ళేటప్పుడైతే వాటర్ బాటిల్ కంపల్సరీగా తీసుకెళ్ళండి. ఫుడ్ కూడా స్నాక్స్ అట్లా మనం అంటే ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేస్తాం కదా, ఒకవేళ ఆకలేస్తుందంటే అక్కడ చైర్స్, హోటల్స్ అవి కూడా ఉంటాయి. అంటే చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి, హోటల్స్ కాదండి. వాటిల్లో కూడా మనకు ఫుడ్ దొ మంచిగా అవైలబుల్గా ఉంటుంది. మనం తీసుకుని మనం తీసుకెళ్ళింది కూడా అక్కడ కూర్చొని తినొచ్చు. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాయి అయితే ఇవన్నీ కూడా బయో ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ అక్కడ మనకు నర్సరీ మేళాలో దొరుకుతాయండి. చాలా రకాలుగా దొరుకుతాయి ఇవైతే. ఇంకా ఇవి మనకు బయట కంటే అక్కడైతే చాలా తక్కువ రేటు ఉంటాయి. నేను ఇంకా తీసుకునేటివి కూడా పెస్టిసైడ్స్ అవన్నీ సన్రా ఆర్గానిక్స్ వాళ్ళవి కూడా ఉంటాయండి. వాళ్ళైతే చక్కగా మనకు ఏ పెస్ట్తో ఇబ్బంది పడుతున్నాము అని చెప్తే కనుక మంచిగా వివరించి చెప్తారు, దేనికి ఏ ప్లాంట్కి ఏ పెస్ట్కి ఏది వాడాలి అని. ఇంకా ఫెర్టిలైజర్స్ కూడా అండి, మనకు ఒకవేళ ఇంట్లో తయారు చేసుకోవడానికి వీలు కాకపోతే అక్కడ అన్ని రకాల ఫెర్టిలైజర్స్ కూడా దొరుకుతాయి. ఇంకా గోమూత్రము, లేదంటే ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇవన్నీ కూడా ఉంటాయండి. బోన్ మీల్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఎప్సమ్ సాల్ట్, గోమూత్రము, ఇంకా పల్లి చెక్క, ఆవ చెక్క ఉంటుంది కదా, అవన్నీ రకాల చెక్కలు కూడా ఉంటాయండి. ఇంకా కొన్ని ఆయిల్స్ కూడా అక్కడ అమ్ముతారు. మనకు గార్డెన్కి సంబంధించిన టోటల్ ఐటమ్స్ అండి. అసలు మొత్తం పూర్తిగా మనం వెళ్ళామంటే మొక్కల దగ్గర నుంచి, పాట దగ్గర నుంచి, మట్టి మిశ్రమంలో కలిపేటివి అన్నీ కూడా ఒక్క దగ్గరే దొరుకుతాయి. ఇంకా మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా అడిగితే క్లియర్గా చెప్తారు. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇక పోయినసారి తీసుకున్న అన్ని ప్లాంట్స్ కూడా నా ఛానల్లో షేర్ చేశానండి. అవన్నీ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెక్ చేయండి. ఇంకా మిగతా విషయానికి వస్తే స్ప్రేయర్లు అండి. స్ప్రేయర్లు కూడా చాలా రకాలుగా ఉంటాయి. చిన్నవాటి నుంచి పెద్దవాటి వరకు ఏదైనా మనకు అక్కడ అందుబాటులో ఉంటుంది. ఇంకా ఇట్లా మొక్కలకు వాటర్ వేసేటివి కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఇవన్నీ కూడా ఉంటాయి. అంతేకాకుండా వేప పొడి, పొగాకు పొడి ఉంటుంది కదా, అవి అయితే అన్నీ దొరుకుతాయి. ఇంకా చాలామంది అడుగుతున్నారు వేప పొడి, పొగాకు పౌడర్ ఎక్కువ ఎక్కడ దొరుకుతుంది అని. ఇక్కడైతే మంచిగా అన్నీ దొరుకుతాయండి. ఎవ్రీ ఇయర్ కూడా టూ టైమ్స్ ఉంటుంది కాబట్టి అక్కడ అన్నీ తెచ్చుకోవచ్చు మనము. ఇంకా ఇవన్నీ కూడా నేను మొన్ననే ఇదంతా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను సన్రా ఆర్గానిక్స్ వాళ్ళ నుంచి పెస్టిసైడ్ అయితే. ఈ పెస్టిసైడ్లు అవి వీటన్నింటి గురించి కూడా నిన్ననే వీడియో షేర్ చేశానండి. వీటంత డీటెయిల్స్ కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి. ఇంకా శంకు పురుగులు, గాజు పురుగులు, నత్తలు, జలగలు, గ్రబ్స్ ఉంటాయి కదా, వేరు పురుగులు, చాలా వాటికైతే ఇవన్నీ మంచిగా పనిచేస్తాయి. ఈజీగా గార్డెన్ మెయింటైన్ చేసుకోవడానికని నిన్ననే ఒక వీడియో షేర్ చేశాను ఈ పెస్టిసైడ్ల గురించి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.